అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి రావడానికి ప్రయత్నించినప్పుడు ఎన్ని అడ్డంకులు కలిగిస్తా ఉన్నారన్నది మీ దృష్టి మీ దృష్టికి కానీ మీ ద్వారా ప్రజల దృష్టికి కానీ తీసుకురావడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఆరో తేదీ వస్తారు అంటే గత నెల అంటే ఈ నెల జూన్ ఇరవై ఆరో తారీఖున వస్తారన్న ఆలోచనతో ఇరవై ఐదు ఇరవై ఆరో తేదీన పోలీస్ కస్టడీకి కూడా గోవర్ధన్ రెడ్డి గారిని తీసుకోవడం జరిగింది. అయితే మేము జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి సూచనల మేరకు మూడో తారీఖున అంటే జూలై మూడో తారీఖున ఆయన నెల్లూరుకి వచ్చి గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శిస్తారని చెప్పి అనౌన్స్ చేయడం కూడా జరిగింది ఒక టెన్ డేస్ బ్యాక్. దీనికి సంబంధించి వారం రోజుల ముందుగానే ఇరవై ఏడవ తారీఖున ఎస్పీ గారికి కానీ డిఎస్పీ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ అందరికీ కూడా మెసేజ్ పెట్టడం, వెంటనే ఆ రోజు సాయంత్రానికల్లా లెటర్ని కలెక్టర్ గారికి మెయిల్ ద్వారా కానీ జేసీ గారికి బై హ్యాండ్ ఇవ్వడం కూడా జరిగింది. వన్ వీక్ బిఫోర్గా ఇరవై ఏడవ తారీఖునే ఆ కన్సెంట్ కూడా అంటే ఆ స్థలం కానీ ఏదైతే Saint Ann's English medium school తీసుకున్నామో దానికి సంబంధించి వాళ్ళ దగ్గర నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కానీ అవన్నీ తీసుకొని కూడా సబ్మిట్ చేయడం జరిగింది. అయితే దీనికి ముందు గత నెలలో జగన్మోహన్ రెడ్డి గారు వస్తారనుకున్నప్పుడు ఆ రోజున జైన్ టెంపుల్కి పక్కన ఉన్నటువంటి ఒక ప్లేస్ని ఈ హెలిప్యాడ్ కోసం ప్రపోజల్ పెట్టి కలెక్టర్ గారు కూడా హ్యాండ్ అవుట్ చేయడం జరిగింది. అయితే ఆ రోజున ఆ స్థలం పెట్టినప్పుడు అంత దూరం కాకుండా దగ్గరగా చూడండి, హైవే మీద కాకుండా కొంచెం సైడ్ ఉన్నటువంటి ప్లేస్ని మీరు చూడండి అని చెప్పి అధికారులు చెప్పినప్పుడు మనం ఈ మూడో తారీఖుకి సంబంధించి ఈ కొత్తూరుకు దగ్గర ఉన్నటువంటి Saint Ann's English medium school, అది ఎక్కడ కూడా ట్రాఫిక్ కానీ ఎవరికి ఇబ్బంది లేనటువంటి ప్లేసు, జైలు దగ్గరికి పోవాలన్నా కూడా త్రీ కిలోమీటర్స్లోనే అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆ రోజు ఇంతకు ముందులాగానే గోవర్ధన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారన్న ఆలోచనతో ఆయన్ని పీటీ వారెంట్ మీద కానీ లేదనుకుంటే పోలీస్ కస్టడీలకు కానీ తీసుకునే పని అయితే ఆల్టర్నేటివ్గా ఇంటి దగ్గరికి రావడానికి కూడా కరెక్ట్గా ఇంటికి కూడా త్రీ కిలోమీటర్స్ ఉండేలాగా ఒక సూటబుల్ ప్లేస్, ప్రజలకు కానీ ఎవ్వరికి కూడా ఇబ్బంది లేనటువంటి ఆ కొత్తూరు సెంటర్లో ఉన్నటువంటి సెయింట్ ఆన్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ని చూస్ చేసుకొని ఇరవై ఏడవ తారీఖునే కలెక్టర్ గారికి లెటర్ వన్ వీక్ బిఫోర్గానే లెటర్ ఇవ్వడం కూడా జరిగింది, మెయిల్ కూడా పంపించడం కూడా జరిగింది. అయితే ఆ రోజునే అధికారులు దాన్ని అంతా చూసి ఒక మంచి ప్లేస్ అని కూడా వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. సో దానికి సంబంధించి ఈ మూడు రోజుల నుంచి మేము ఏర్పాట్లు చేసుకునే క్రమంలో మరలా కొంతమంది అధికారులు కానీ కొంతమంది ఆ Saint Ann's English medium school వాళ్ళని ఇక్కడ పెట్టడానికి బాగుండదని చెప్పి వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఒక అడుగు వెనక్కేసినారని తెలిసినప్పుడు సరే ఎందుకు వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం అని చెప్పి ఆలోచనతో మేము అధికారులకి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ అదే Saint Ann's English medium school వాళ్ళు లేదు మేము ఇస్తాము, ఒక మంచి కార్యక్రమం కాబట్టి దీన్ని ఈ స్థలాన్ని మీరు వాడుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పిన తర్వాత మళ్ళీ ఆ విషయాన్ని కూడా అధికారులకు కూడా తెలియజేసినాం. సో కలెక్టర్ గారికి కూడా నిన్న కూడా చెప్పడం జరిగింది, త్వరగా కనుక మాకు దీనికి సంబంధించినటువంటి ఆర్డర్స్ కనుక మీరు యాక్సెప్ట్ చేస్తే హెలిప్యాడ్ వేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మేము ఆ పనులన్నీ చేసుకోవాలని చెప్తే కూడా నిన్నటిదాకా ఎక్కడ కూడా మాకు అబ్జెక్షన్స్ కనిపించలే. మరి ఈరోజు మార్నింగ్ అధికారులు మాకు ఫోన్ చేసి మీకు ఆ Saint Ann's English medium school కాకుండా ఒక్క కిలోమీటర్ దూరంలోనే మీరు హెలిప్యాడ్ని ఏర్పాటు చేసుకోండి, అది కూడా ఒక వంద రెండు వందల మందితో మీరు రెస్ట్రిక్షన్ పెట్టుకోండి, ఎక్కువ మంది రావడం కానీ ఇవన్నీ కూడా పర్మిషన్స్ ఇచ్చే పరిస్థితులు కనిపించట్లేదని చెప్పారు. మేము ఏదైతే ఆ Saint Ann's English medium school కానీ అదేవిధంగా బుజబుజనల్లూరు దగ్గర జైన్ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ప్లేస్, ఈ రెండింటిని ఆల్రెడీ ఇంతకుముందు దాన్ని ఇప్పుడు దీన్ని ఈ రెండింటిని కూడా మేము ఎన్ఓసీలు కూడా సబ్మిట్ చేస్తున్నాం. అదైతే సుమారుగా ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది, ఇదైతే త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇవి కాకుండా మీరు వన్ కిలోమీటర్ దూరంలోనే పెట్టుకోవాలని చెప్పి ఈరోజు మార్నింగ్ చెప్పారు. మేము చెప్పాం వన్ కిలోమీటర్ దూరంలో అక్కడ ఎక్కడ కూడా మనకి అనుకూలంగా హెలిప్యాడ్ దొరికే పరిస్థితి లేదు. ఇక్కడ మూడు కిలోమీటర్ల దూరంలో అంటే నడుచుకుంటూ వచ్చినా కూడా ఇరవై నిమిషాల్లో వచ్చేసేయచ్చు. మరి అంత దగ్గర ఉన్నటువంటి ప్లేస్ను కూడా అబ్జెక్ట్ చేయాల్సిన పరిస్థితి లేదు. మరి ఒక్క కిలోమీటర్ దూరంలోనే పెట్టుకోండి, మీరు ఒక వంద రెండు వందల మందితో మీరు రెస్ట్రిక్ట్ చేసుకోండి అని చెప్తే ఏ విధంగా సాధ్యమవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఇది ఎక్కడైనా చూడగలమా మనము? అట్లాంటి ఒక చరిష్మా కలిగినటువంటి వ్యక్తి ఒక నెల్లూరు పర్యటనకు వస్తున్నప్పుడు ఒక వంద రెండు వందల మందితో ఎవరైనా కూడా కంట్రోల్ చేసే పరిస్థితి ఉంటుందా? సో అది సాధ్యం కాదని చెప్పాం. అయితే పదకొండు గంటలప్పుడు అధికారులు అందరూ కూడా మేము జైలు దగ్గర ఒక ప్లేస్ చూసినాము, మీరు కనుక వస్తే దీన్ని సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మీరు హెలిప్యాడ్ ఏర్పాటు చేసుకోండి అని చెప్పి వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. సరే వాళ్ళ మాట కూడా కాదనుకుంటే అక్కడికి పోయి కూడా చూడడం జరిగింది. జైలుకి పక్కనే ఉన్నటువంటి ఒక ముళ్ళ పొదలు అంటే ఒక ప్లేస్ అని చూపించారు. ఆ ప్లేస్కి అయితే చుట్టుపక్కల హై టెన్షన్స్ వైర్స్, రెండు పక్కల కూడా హై టెన్షన్స్ వైర్స్ ఉన్నాయి. ఇంకొక పక్క చూస్తే ట్రైనింగ్ స్కూల్ ఒక పెద్ద బిల్డింగ్ ఒకటి ఉంది. సో ఎలాంటి పరిస్థితుల్లో అక్కడ హెలిప్యాడ్ కానీ హెలి చాపర్ వచ్చి అక్కడ ల్యాండ్ కావడం కానీ పాసిబుల్ అయ్యేటువంటి అంశం కాదు. ఎందుకంటే ఆయన చాపర్లో తాడేపల్లి నుంచి నెల్లూరుకు వచ్చి మళ్ళీ ఇక్కడ చూసుకొని నెల్లూరు నుంచి ఆయన బెంగళూరు పోవాల్సిన పరిస్థితి ఉంది. సో ఇక్కడ దానికి ఫుల్గా ఫ్యూయల్ని కూడా లోడ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో అక్కడ చుట్టూరు హై టెన్షన్స్ వైర్ వైర్స్ ఉన్నప్పుడు, ఒక పక్క ఒక బిల్డింగ్ ఉన్నప్పుడు స్ట్రైట్గా పైనుంచి కిందకి ల్యాండ్ అయ్యి మళ్ళీ స్ట్రైట్గా పైకి లేయాల్సి వస్తుంది. అది పాసిబుల్ కాదని చెప్పి వాళ్ళు ఏవియేషన్ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. ఎక్కడైనా కూడా కొంచెం చుట్టూరు కొంచెం క్లియరెన్స్ ఉండాలా, కొంచెం వాటంగా వచ్చి అది దిగడానికి అవకాశం ఉండాలా. అందులో ఫుల్లీ లోడెడ్గా ఉంటుంది ఫ్యూయల్ కూడా మళ్ళీ ఇక్కడ కూడా ఆ ఫ్యూయల్ దానికి నింపాల్సి వస్తుంది బెంగళూరులో. ఇలాంటి ఫుల్లీ లోడెడ్ వెహికల్ని స్ట్రైట్గా పైకి తీసుకెళ్ళడం పాసిబుల్ కాదు, అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి అక్కడ ఉంటుంది. సో అక్కడ ఎటువంటి పరిస్థితుల్లో కూడా హెలిప్యాడ్ నిర్మాణానికి సాధ్యం కాదని చెప్పి కూడా వాళ్ళు చెప్పారు. సో ఆ విషయాన్ని చెప్పాం. సో మేము ఏదైతే త్రీ కిలోమీటర్స్ దూరంలో పెట్టుకున్నామో అది చాలా వెరీ కన్వీనియంట్. చుట్టూరు కూడా కాంపౌండ్ వాల్ ఉంది, అక్కడి నుంచి వాకబుల్లో కూడా మనం ట్వంటీ మినిట్స్లో చేరుకునే పరిస్థితి ఉంటుంది. ఆయన వెహికల్ అయితే ఒక టెన్ మినిట్స్లో వచ్చి వెళ్ళిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. అటువంటి మంచి ప్లేసెస్ని పెట్టుకున్నప్పుడు ఇలాంటి ప్లేస్ని మీరు చూస్ చేయడం అంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విధమైనటువంటి కుట్ర జరుగుతుందన్నది మాకు అర్థం కావట్లే. మీకు అందరికి కూడా తెలుసు జైలు దగ్గర పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని. పైపెచ్చి ఏం చెప్తారు, జైలు దగ్గర కనీసం కొంతమంది ఒక రెండు వందలు మూడు వందల మంది చేరుకున్నా కూడా ఏం చెప్తారు, ఇది హైలీ సెన్సిటివ్ ప్లేసు, జైలు అన్న దగ్గరికి ఇంతమంది రావడం కూడా తప్పు అని చెప్పి మళ్ళీ కేసులు పెట్టే పరిస్థితి ఉంటుంది. ఆ ప్లేస్కు పోవాలంటే కూడా హైవే దగ్గర నుంచి ఒక నేరో రోడ్డు ఉంది, ఒక ఫిఫ్టీన్ ఫీట్ రోడ్డు ఉంది. ఆ ఫిఫ్టీన్ ఫీట్ రోడ్లో కనుక బ్లాక్ అయితే ఒక్క మనిషిని కూడా మనం ఇంకెళ్ళలేము, ఇంకెక్కడ దారులు కూడా లేవు దానికి. అటువంటి ప్లేస్ని చూపించి ఇక్కడ మీరు లొకేషన్ని మీరు హెలిప్యాడ్ని ఏర్పాటు చేసుకోవాలని అధికారులు తెలియజేస్తే అసలు ఏం జరుగుతూ ఉంది? దట్టు మనకు ఇంకొక ఇది కూడా ఇచ్చినారు, దీన్ని ఫిల్ చేసేయమని చెప్పినారు. ఇది ఎలా ఉందంటే దీంట్లో దీంట్లో ఉన్నటువంటి సమాచారం ఏంటంటే వంద మంది కంటే దాటితే ఇరవై ఐదు మందికి ఒక్కొక్కరు లెక్కన రెస్పాన్సిబుల్ పర్సన్స్ని మీరు నోట్ చేసి ఇవ్వమంటారు. సాధ్యమవుతుందా? జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతమంది వస్తున్నారో తెలుస్తుంది కదా. మరి ప్రతి ఇరవై ఐదు మందికి ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ పేరు, అతని ఫోన్ నెంబరు, తన యొక్క అడ్రస్ ఇవ్వమంటే ఎన్ని వందల మంది ఇవ్వాల్సి వస్తుంది? ఎలా తెలుస్తుంది ఎవరు వస్తారన్నది? మేమేమన్నా ఎట్లా ఎట్లా జిల్లా మొత్తం మీద ఉన్నటువంటి అభిమానులు కార్యకర్తలు వచ్చేటప్పుడు ఏ విధంగా వారందరినీ కూడా ఎవరెవరు వస్తారు, వాళ్ళ అడ్రస్లు వాళ్ళ పేర్లు వీళ్ళకి సబ్మిట్ చేయడం అన్నది ఈ డేటాలో ఫిల్ చేసి ఇవ్వడం అన్నది సాధ్యమా? నెక్స్ట్ ఇంకొకటి ఏమంటారు, ఫైవ్ కార్స్ కంటే ఎక్కువ కనుక వస్తే ఆ కార్ నెంబర్ కావాలా, ఆ కార్ డ్రైవర్ పేరు కావాలా, ఆ కార్ డ్రైవర్ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ కావాలా అని అంటారు. ఎలా పాసిబుల్ అవుతుంది? ఏ కార్లు వస్తాయి, ఆ కార్ డ్రైవర్ ఎవరు, ఆ కార్ డ్రైవర్ యొక్క లైసెన్స్ నెంబర్ ఎట్లా వస్తుంది? వీటన్నింటిని కూడా ఫిలప్ చేసి ఇస్తేనే మేము పర్మిషన్స్ ఇస్తామంటారు. సో ఇది సాధ్యమా? మీరు ఆలోచించండి. మాలాంటి వాళ్ళం వెళ్తేనే ఒక వంద మంది వస్తా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం అంటే ఎన్ని ఎంతమంది రావచ్చు, అసలు ఎవరు వస్తారు, ఆయన అభిమానులు ఏంటి, వాళ్ళ పేర్లు అడ్రస్లు కావాలి, వాళ్ళ కార్ నెంబర్లు కావాలి, ఆ డ్రైవర్ లైసెన్స్ నెంబర్స్ కావాలి. ఇటువంటి ఫార్మాట్ ఇచ్చి ఫార్మాట్ని ఫిలప్ చేసి మీరు ఇవ్వండి అని చెప్తారు. సాధ్యమా? జైలు పక్కన చూపించినటువంటి ప్లేస్లో అది ముళ్ళ పొదలు, చిన్న ప్లేస్, ఇక్కడ ఎంతమంది పడతారు అంటే పట్టే దాంట్లోనే సర్దుకోవాలా అని చెప్తారు. అసలు ఏంటి రిస్ట్రిక్షన్స్? మనం ఒక భారతదేశంలో ఉన్నాం, ఒక ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. ఇలాంటి దేశంలో ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఒక వ్యక్తి మన రాష్ట్రంలోనే స్వేచ్ఛగా తిరిగే హక్కు కూడా లేకుండా మీరు రెస్ట్రిక్షన్స్ పెడితే ఈ రెస్ట్రిక్షన్స్ కారణంగానే ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మీరు కనుక స్వేచ్ఛగా కనుక కామ్గా ఉంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, వచ్చే వాళ్ళు వస్తారు, ఆయన కలుస్తారు, వెళ్ళిపోతారు. అదే మీరు తెలుగుదేశం ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కందుకూరులో మీరు మీటింగ్ జరిగితే ఒక ప్రమాదంలో, దురదృష్టమైనటువంటి ప్రమాదంలో ఆరు మంది దుర్మరణం చెందినారు. ఎక్కడైనా కూడా మీరు ప్రోగ్రామ్ ఆపినారా? వైఎస్ఆర్సీపీ మిమ్మల్ని ఏమైనా డిస్టర్బ్ చేసిందా? అది దురదృష్టకరమైనటువంటి ఘటనగానే భావించింది. సో అది మీ కార్యక్రమాలు మీరు చేసుకున్నారు. ఎక్కడ కూడా ఎవరు కూడా అలాంటి జరగాలని కోరుకోరు, జరిగితే కూడా ఎవరు కూడా అందరూ బాధపడేటువంటి అంశాలే. మరి మీరు ఈ విధంగా ఒత్తిడి చేస్తూ ఉంటే వైఎస్ఆర్సీపీని ఎటువంటి పరిస్థితుల్లో ఎదగకూడదు. వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి ప్రజాదరణ కానీ, why Jaganmohan Reddy గారు చూపిస్తున్నటువంటి ప్రజల్లో వస్తున్నటువంటి ఆ స్పందన చూసి మీరు ఎంతైతే రెస్ట్రిక్ట్ చేస్తారో, ఎంతైతే అదేం పట్టాలనుకుంటారో, కార్యకర్తల నుంచి నాయకుల నుంచి ప్రతి ఒక్కరిలో కూడా ఎందుకు ఈ విధమైనటువంటి నిర్బంధం చేస్తూ ఉన్నారని వాళ్ళల్లో ఆ ఎమోషన్స్ ఎక్కువ పెరిగిపోతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులు ఎందుకు క్రియేట్ చేస్తూ ఉంది ప్రభుత్వం? ఎందుకు ఇటువంటి కండిషన్స్ పెడతా ఉన్నారు? సో మేము నిన్నటి దాకా మేము పర్మిషన్స్ కోసం అప్లై చేస్తే లేనటువంటి నిబంధనలు ఈ రోజుకి వచ్చేటప్పటికి మార్నింగ్ మీరు అది చూపించినారు. తర్వాత అది మాకు సాధ్యం కాదని చెప్తే ఈవినింగ్ కల్లా మేము ఏదైతే పెట్టామో పర్మిషన్స్ కోసం రెండింటిని పెట్టున్నామో ఆ రెండింటిని ఏ విధంగా రిజెక్ట్ చేయాలన్నది ఇప్పుడు మళ్ళా కమిటీలు వెళ్తున్నాయి. సరే, సాయంత్రం ఏడు గంటల లోపల మీకు యాక్సెప్ట్ చేస్తామా రిజెక్ట్ చేస్తామా చెప్తామని చెప్పి చెప్పారు. మేము ఏడు గంటలకి మేము ఎస్పీ గారిని కానీ డిఎస్పీ గారిని కానీ కల కలుద్దాం అనుకున్నాం. ఎందుకు మీకు ఏడు గంటలకల్లా మేము ఇస్తాము, మీకు ఆ హెలికాప్టర్కి హెలిప్యాడ్కి పర్మిషన్ ఇస్తామా లేదా మీకు తెలియచేస్తామని చెప్పి చెప్పినారు. తీరా ఇప్పుడు ఏడున్నర కల్లా ఫోన్ చేసి ఈరోజు సాధ్యం కావట్లేదు, పొద్దుపోయింది, రేపు చెప్తామన్నారు. మేము ఇరవై ఏడో తారీఖు ఇచ్చాం, అది ఆ రోజు కల్లా బాగుంది అని చెప్పారు. మీరు ఆల్టర్నేటివ్ చూపించారు, అది మాకు సాధ్యం కానటువంటి అంశం. మేము అది సాధ్యం కాదనిన తర్వాత మేము పెట్టినవి ఎట్లా రిజెక్ట్ చేయాలని చెప్పి ఇప్పుడు ఆలోచిస్తున్నామంటే ఏ విధంగా వాటి మీద అబ్జెక్షన్స్ చెప్పాలనుకుంటున్నారంటే, సో వాళ్ళు చెప్పినటువంటి భాష కూడా ఇందాక ఎలా ఉందంటే, ఇప్పుడు మేము ఏదైతే ఒక వెన్యూ చెప్పినామో ఆ వెన్యూ గోడ నుంచి హై టెన్షన్ వైర్ ఒక వంద మీటర్లు రెండు వందల మీటర్ల దూరంలోనూ ఉంది. సో మేము ఆ స్కూల్ పర్మిషన్ లోపల పక్క మేము హెలిప్యాడ్ వేసుకుంటాం, అక్కడి నుంచి త్రీ హండ్రెడ్ మీటర్స్ పైన ఉంది. వాళ్ళు ఏమంటారంటే కాంపౌండ్ వాళ్ళ నుంచి మేము లెక్కేస్తామంటారు. కాంపౌండ్ వాళ్ళు ఎందుకు తీసుకుంటారు, మేము ఇచ్చే లొకేషన్ దగ్గర నుంచి కదా మీరు చూసుకోవాల్సిందే అంటే, హెలిప్యాడ్ మీ హెలికాప్టర్ ఎట్టొస్తుందో తెలియదు కదా, కన్ఫ్యూజ్ అయ్యి ఎట్టొస్తుందేమో, ఎట్టొస్తే అది తగలచ్చు కదా, సో అందుకని మేము ఎందుకు రిజెక్ట్ చేయకూడదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీరు ప్రిపేర్ అయిపోయినారు రిజెక్ట్ చేయాలని చెప్పి, మేము వాళ్ళెందుకు కన్ఫ్యూజ్ అవుతారు? ఒక డైరెక్షన్ ఇచ్చిన తర్వాత ఆ డైరెక్షన్లో వస్తారు ఎప్పుడైనా కూడా. అంత చిన్నపిల్లలాగా డ్రైవింగ్ చేసుకుంటూ వస్తారా?
సో చెప్పినా కూడా వినే పరిస్థితి కనిపించట్లా. వాళ్ళు ఏదైతే ప్రిపేర్ అయినారో ఆ ప్రిపరేషన్ ప్రకారం మాకు ఆ లెటర్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. సార్ అది కూడా ఇప్పుడు ఏమంటామంటే ఇంకా టూ డేస్ ఉంది, మేము హెలిప్యాడ్ అన్నప్పుడు దానికి ఏర్పాటు చేసుకోవాలా, ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ ఎక్కడికి మా నాయకుడు వస్తున్నాడో తెలియచేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. ఈ రోజుకి కూడా మీరు ఇస్తారో లేదో తెలియదు. అప్పటికి ఇందాక ఒక మెసేజ్ కూడా పెట్టాం, ఒకవేళ అది కాకుండా అంతకుముందు మేము అడుగున్నాం కదా ఆ దాంట్లోనైనా పర్మిషన్ ఇవ్వండి అని చెప్పాం. సో దానికి కూడా ఇప్పటిదాకా ఆన్సర్ లేదు, రేపు చెప్తామన్నారు. ఇందాకే మాజీ మంత్రి గారు చెప్పినట్టుగా మూడవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లాంటి పరిస్థితులు మీరు ఎన్ని రెస్ట్రిక్షన్స్ ఏది అనుకున్నా మీరు కనుక ఆప ఆపడానికి ప్రయత్నించినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు రావడం అన్నది వాస్తవం, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. కాకపోతే మీరు మేము కూడా ఓపికగానే మీరు టైం ఇస్తా ఉన్నారు, ఆ టైం ప్రకారం మేము.